హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు ఆ, మనకు టాపిక్ ఏంటంటే ఆవులు అమ్మబడును. ఆవులు మనం భారతీ డైరీ ఫామ్లో ఆవులు వచ్చినాయి. ఆవులు మీరు చూడండి. ఇక్కడ దగ్గరున్న రైతులైనా కూడా ఎవరైనా కూడా ఆవులు ఏమైనా కావాలనేది ఉంటే భారతీ డైరీని మా నెంబర్ని సంప్రదించండి. మీకు మంచి మేలి జాతి ఆవులు, మంచి బ్రీడ్ ఉన్న ఆవులు, అంటే రకరకాల ఆ, జాతుల ఆవులు మన భారతీ డైరీలో లభ్యంగా ఉన్నాయి. రైతులకు ఓ, ఒక్కొక్క ఆవును కొనాలంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే లక్ష యాభై వేలు, లక్ష అరవై వేలు, లక్ష ముప్పై వేలు అన్ని లక్ష పైబడే ఆవులు ఉన్నాయి. మీరు చూడండి, ఇది ఎంత మంచి బ్రీడ్ ఉన్న ఆవో చూడండి మీరు. అయితే ఇప్పుడు డైరీలో ఆవులు తెచ్చుకోకండి, కొన కొనొద్దు అని చెప్పి మనం చాలాసార్లు చెప్పినాం. ఎందుకంటే ఇప్పుడు టైం బాగాలేదు. హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ డైరీలో ఎప్పుడు కూడా చేయకూడదు. అంటే ఎక్కువ ధరతోటి ఆవులు కొని కొన్నప్పుడు ఏమవుతుందంటే, రైతులు పక్క రాష్ట్ర పక్క రాష్ట్రాల నుంచి తెచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఒక పది ఆవులు తెస్తే దాంట్లో రెండు ఆవులు చనిపోవడం, ఇది జరిగి ఆ డైరీ ఫార్మర్స్ అన్నది లాస్లో ఉంటారు. ఎప్పుడు కూడా పక్క రాష్ట్రం నుంచి మన దగ్గరకు వచ్చినప్పుడు ఆవులు తినడానికి కొంచెం ఇబ్బంది పడతాయి. ఇబ్బంది పడ్డప్పుడు ఏమైందంటే రెండు మూడు ఆ, రోజులు తినకపోయేసరికి అది ఆవు వీక్ అవుతుంది. ప్లస్ అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఆవు వీక్ అవుతుంది. సో అట్లాంటప్పుడు బయట నుంచి తెచ్చినప్పుడు ఆవులు ఇక్కడ సెట్ అవ్వడానికి, మన వాతావరణానికి, మన మనం ఇచ్చే మేతకు, మనం ఇచ్చే దానాకు అవి సెట్ అయిపోయేసరికి పది ఆవులు తెస్తే రెండో మూడో ఆవులు చనిపోవడం జరుగుతుంది. తర్వాత అది స్ట్రెస్ స్ట్రెస్కు లోన్ అవుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది కాబట్టి బాడీ పెయిన్స్ వచ్చి అది స్ట్రెస్కి లోన్ అవ్వడం కూడా జరుగుతుంది. సో ఎప్పుడైనా డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే మీకు లోకల్లో ఆవులు ఆ, లభ్యంగా ఉన్నాయా, లోకల్లో ఆవులు ఎక్కడైనా ఉండేది ఉంటే అవి పర్చేజ్ చేసుకోవడానికి చూసుకోండి. ప్లస్ ఇప్పుడు కూడా ఏంటంటే మిల్క్ రేట్ అన్నది పది రూపాయలు తగ్గిపోయింది కాబట్టి మీరు పక్క రాష్ట్రం నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆవులు తేకండి. బ్రోకర్లకు కూడా, ఏజెంట్లకు కూడా, పశువులు అమ్మేవారికి కూడా చెప్పేది ఏంటంటే, మన దగ్గరనే ఇప్పుడు కొందరికి ఆవులు అమ్ముతారు మన డైరీ ఫార్మర్స్. కొందరు లాస్ వస్తుందని ఆవులు అమ్ముతారు. అంటే లాస్ అంటే వారికి పశుగ్రాసం లేకనో, లేకుంటే ఎండి ఎండిగడ్డి లభ్యత లేకనో, లేకుంటే వాళ్ళకి ఇంకెన్నో ఆవులు ఆ, వాళ్ళ అవసరాల కోసం, డబ్బుల కోసమో ఆ, వాళ్ళు ఆవులను అమ్ముకోవడం జరుగుతుంది. తర్వాత డబ్బులు ఉన్న తర్వాత కొనుక్కోవడం జరుగుతుంది. ఇది కామన్ ప్రొసీజర్. సరే, ఇట్లాంటప్పుడు ఇక్కడ లోకల్ ఉన్న పశువులను కొనేది ఉంటే మన పాలు అన్నది రాష్ట్రం మొత్తం మీద పెరగకుండా ఉంటాయి. ఎక్కడ కూడా ఎంత ఒక రోజు నా దగ్గర ఉన్న పాలు ఆవు ఇంకో రోజు మీ దగ్గర ఉంటుందంటే, మన గ్రామంలోనే నా దగ్గర ఉన్న ఆవును ఇంకోళ్ళు కొన్నారంటే ఇదే గ్రామంలో పాలు ఒక వంద లీటర్లు ఇచ్చేది వంద లీటర్ల పాలుగానే ఉంటాయి, కానీ ఆవు మాత్రమే మారుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి. ఇప్పుడు మన రాష్ట్రంలో పాల రేటు తగ్గడానికి గల కారణం ఏంటంటే మహారాష్ట్ర నుంచి, బెంగళూరు నుంచి, పంజాబ్, హర్యానా నుంచి మనం తెచ్చుకున్న పశువులు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో పాల దిగుబడి అన్నది అత్యధికంగా పెరిగి పాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి కంపెనీలు అనేవి ధర తగ్గించడం జరిగింది. అలా కాకుండా ఉండడానికి రైతులందరూ, రైతు సోదరులారా, ఆవుల కోసం మీరు ఎక్కడికి మహారాష్ట్ర, బెంగళూరు ఎక్కడికి పోనవసరం లేదు. మన దగ్గరనే ఎంతోమంది డైరీ ఫార్మ్స్ అమ్ముతున్నారు. దాంట్లో చాలా మేలి రకం ఆవులు లభ్యతగా ఉన్నాయి, దొరుకుతాయి. ఇక్కడనే రైతుల దగ్గర దొరుకుతాయి. మీరు అంగట్లలో బయట నుంచి వచ్చిన ఆవులు కొనే కంటే ఇక్కడ వాతావరణంకి సెట్ అయిన ఆవులు కొనేది ఉంటే బాగుంటుంది. ప్లస్ మీకు అది డిస్ అది చనిపోవుడు కానీ ఇట్లా కానీ ఏది ఉండకుండా ఉంటుంది. ఈ వాతావరణంకి సెట్ అయి ఉంటుంది, ఈ దానాకు అలవాటు పడి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆవులు చాలా మేలు. ఇప్పుడు మనం ఒక డైరీ కొన్నాం, ఒక ఎవరో డైరీ వేరే వాళ్ళు అమ్ముతుంటే మనం కొన్నాం. మీరు చూడొచ్చు, అన్ని మంచి బ్రీడ్ ఉన్న ఆవులు. ఏ ఆవు చూసినా ప్యూర్ HF ఆవులు, ఏది చూసినా కూడా లక్ష లక్షన్నర పైన పైబడే ఆవులే మీరు చూస్తున్నారు. కానీ ఇప్పుడు కొన్ని పాలు తక్కువ ఇస్తాయి, ఎందుకంటే ఇవి రెండు మూడు నెలలు పాలిచ్చే ఆవు నుంచి పాలిస్తున్నాయి కాబట్టి కొంచెం పాలు తక్కువ ఇస్తాయి. కానీ పాలు తక్కువ ఇచ్చినప్పటికి కూడా మనకు ఈ లక్షన్నరకు వచ్చే ఆవు అరవై వేలకు, నలభై యాభై వేలకు, డెబ్బై వేలకు దొరికినప్పుడు ఇది తీసుకొని ఒక సంవత్సరం రైతులు కష్టపడేది ఉంటే, అంటే ఒక సంవత్సరం అంటే పాలిస్తుంది, దాని మందం అది పాలిస్తుంది. అది ఎంత దాన అయితే తింటుందో దాని మందం అది నెక్కుకొని వస్తుంది. నెక్స్ట్ ఈతకు వచ్చేసరికి మీరు లక్షన్నర రెండు లక్షలు పెట్టాల్సిన అవసరం లేకుండా తక్కువ ధరలో ఆ ఆవును కొనుక్కునే ఏర్పాటు రైతులు, లోకల్ రైతులు చేసినప్పుడు వారికి ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఎన్నో ఏళ్ళుగా, ఒక పదమూడేళ్ళుగా డైరీలో నడిపించుకుంటూ ఈ అనుభవాన్ని, ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పా, బయట నుంచి వచ్చే ఆవులు తీసుకున్నప్పుడు వాటికి డిసీజెస్ ఉంటాయి. అక్కడ ఏదైనా డిసీజెస్ ఉన్నా కూడా మన దగ్గర కూడా మిగతా ఆవులు, మన ఫామ్లో ఉన్న ఆవులు, అంటే మన దొడ్డిలో ఉన్న ఆవులు వాటికి కూడా ఎఫెక్ట్ అయ్యి కొంచెం ప్రాబ్లం వస్తుంది. మంచిగా మీరు ఇప్పుడు మీకు ఆవులు కావాలన్నా, లేకుంటే ఎవరైనా ఆవులు తీసేసినా కూడా మాకు భారతీ డైరీని సంప్రదించండి. మనం ఆవులు కొనుడు జరుగుతుంది. ఇక్కడ లోకల్, ఇక్కడ ఆవులు ఇక్కడనే సర్క్యులేట్ చేస్తాం. అంటే ఇక్కడ ఆవులు ఇక్కడనే సర్క్యులేట్ చేసుకుందాం. ఎందుకంటే ఇది గవర్నమెంట్కి కైనా మన మీద రైతులకు ఇంత డబ్బు కట్టియాలంటే గవర్నమెంట్ కూడా భారం ఉండొద్దు, ఇక్కడ లోకల్ డైరీలకు కూడా భారం ఉండొద్దు. అంటే మన పాలు అంటే మన పాలు మన దగ్గరనే ఉత్పత్తి కావాలి. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన ఆవులు ఏ ఉంటే మన దగ్గర ఉత్పత్తి పెరుగుతుంది. కాబట్టి దయచేసి బయట రాష్ట్రాల నుంచి ఆవులు రాకుండా చూసుకోండి. మళ్ళీ మనకు షార్టేజ్ అయినప్పుడు తెచ్చుకోవచ్చు, కానీ ఇప్పుడైతే పాలు ఎక్సెస్ ఉన్నాయి కాబట్టి రైతులందరూ గమనించండి. తక్కువ ధరలో ఇప్పుడు ఆవులు మీకు భారతీ డైరీలో లభ్యతగా ఉన్నాయి. మీకు నచ్చిన ఏ ఆవునైనా కూడా ఒక ఒక్కొక్క ఆవు ఒక్కొక్క రేటు ఉంటుంది, ఆవును బట్టి ధర ఉంటుంది.
అది ఎన్ని పాలు ఇస్తుంది, అది ఎన్నో ఈతది, ఏంది అన్న దాన్ని బట్టి ధర ఉంటుంది. మీరు చూసి నచ్చి ఒక రెండు పూటలు ఉండి పాలు చూసుకొని మీరు ఎంపిక చేసుకోవచ్చు. ఒక్కసారి మా దగ్గర తీసుకుపోయిన ఆవును మళ్ళీ తిరిగి వాపస్ తీసుకోరాదు. కాబట్టి మీరు అక్కడనే చూసుకొని రెండు పూటల, మూడు పూటల, రెండు రోజుల, మూడు రోజుల చూసుకొని మీకు నచ్చిన ఆవును సెలెక్ట్ చేసుకునే ఒక ఒక ఫెసిలిటీ భారతీ డైరీ మీకు క్రియేట్ చేస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా రైతు నష్టపోకుండా ఉండడానికి మా సైడ్ నుంచి మేము చర్యలు తీసుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, ఎక్కడ ఎప్పుడు కూడా డైరీ ఫార్మర్స్ బయట నుంచి పశువులు తెచ్చ తేకుండా ఉండండి. ఈ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితిలో బయట నుంచి పశువులు తేకండి, ఇబ్బందులకు గురవుతారు. పక్క రాష్ట్రం నుంచి పశువులు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. మన దగ్గర పాల ఉత్పత్తి ఇప్పటికే అధికమైపోయింది. కాబట్టి మన దగ్గర మీ పక్క వారు ఎవరైనా డైరీ, మీ స్నేహితులో లేకుంటే మీ పక్కన డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఆవులు తీసేసేది ఉంటే మీరు తీసుకోవచ్చు. పక్కన ఇంకా మీ పక్క చుట్టుపక్కల ఊర్లలో ఎవరైనా రైతులు వాళ్ళకి ఎన్నో కష్టాలు ఉంటాయి. అంటే మనం ఏంటంటే ఒక రైతుగా, ఒక డైరీ ఫార్మర్గా పశువుని అంటే మనం బంగారంతో పోల్చుకుంటాం. అది ఎప్పుడైనా దానికి విలువ ఉంటుంది, దాన్ని బంగారంతో మనం పోల్చుకుంటాం. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనం కొనుక్కుంటాం. మన దగ్గర ఏమైనా అవసరాలు వచ్చేది ఉంటే ఒకటో రెండో ఆవులను తీసేస్తాం. ఇది జరుగుతున్న పద్ధతి. కాబట్టి మీరు అంటే ఏదైనా ఇది బక్కగా ఉంది, నేను ఏజెంట్ల దగ్గర తీసుకుంటే ఆవు మంచిగా ఉంటుంది, బయట నుంచి వచ్చే ఆవులు బాగుంటాయి అంటే మీరు ఇక్కడ రైతు కొంచెం దానా పెట్టలేకనో ఇబ్బందులు పడో ఆవు బక్కగా అవుతుంది కావచ్చు. అంటే మనం కూడా బక్కగా అవుతాం. తిండి లేని దగ్గరికి పోయినాం అనుకోండి మనం బక్కగా అవుతాం. హాస్టల్లోకి పోతే కొంచెం తిండి చక్కగా ఉండకుంటే బక్కగా అవుతాం. కానీ ఒక వన్ మంత్ టూ మంత్స్ అంటే ఒక నెల రెండు నెలలు మీరు మంచిగా మేపేది ఉంటే మీరు తీసుకొచ్చుకొని దాన్ని ఒక పదివేల దానా కనుక ఒక ఆవు మీద మీరు ఖర్చు పెట్టేది ఉంటే దాన్ని దాన్ని మళ్ళీ యాభై వేలకు తెచ్చిన ఆవుని లక్ష రూపాయల ఆవుగా మీరు తయారు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఆవును దాని బ్రీడ్ ఉందా, అన్ని పొదుగు మంచిగా ఉందా, దాని ఈ పాలు దార ఎట్లున్నది, ఇవన్నీ చూసుకొని ఆవును పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడైతే మన భారతీ డైరీలో COWS FOR SALE, మీకు నచ్చిన ఆవులు మీరు కొనుక్కోవచ్చు, చూసుకొని కొనుక్కోవచ్చు. మీకు బయట మార్కెట్ కంటే ఎట్టి పరిస్థితిలో ఒక్కొక్క ఆవు మీద ఐదు నుంచి పదివేల పైబడే తక్కువ ధరకు మీకు భారతీ డైరీ లభిస్తుంది. మనం ఈ పదమూడు పద్నాలుగేళ్ళ సర్వీస్ ఆ డైరీలో ఉన్నాం కాబట్టి రైతులందరూ దళారీ వ్యవస్థలో మోసపోకుండా ఉండడానికి కోసం ఎక్కడైనా కూడా డైరీలు అమ్మ పెద్ద డైరీలు ఎక్కడైనా అమ్మినట్టుంటే మాకు చెప్పండి, మేము అది వాటిని పర్చేజ్ చేస్తాం. మళ్ళీ ఇక్కడ లోకల్ రైతులకు కానీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకు ఇక్కడ పాల దిగుబడి అనేది పెరగకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే బాగా పెరిగిపోయింది. దీన్ని పెరగకుంటూ ఉంటేనే మనకు రైతులందరికీ మంచి రేటు పాల రేటు వస్తుంది. విపరీతంగా పాలు పెరిగినప్పుడు కంపెనీలు తప్పక రేటు తగ్గియాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోండి. మీరు చూడండి, ఇప్పుడు మన పశువులు, మన డైరీలో ఉన్న పశువులు మీరు చూడండి ఎట్లున్నాయో, ఎంత బ్రీడ్ ఉన్నాయో చూడండి. ఏది కూడా అన్ని పెద్ద పెద్ద ఆవులే, మంచి మీకు తక్కువ రేటుకే లభ్యతలో ఉన్నాయి. మీరు కావాలంటే భారతీ డైరీ ఫామ్ని విజిట్ చేయండి. భారతీ డైరీ ఫామ్ అడ్రస్ ఏంటంటే Bharati dairy farm, Sripathpalli village, Chilpur mandal, Jangaon district. అంటే ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఉంది, ఎక్కడికో పోనవసరం లేదు. మళ్ళీ చెప్తున్నా, శ్రీపతిపల్లి విలేజ్, చిల్పూర్ మండల్, జనగాం జిల్లా. మీకు లొకేషన్ కూడా దీంట్లో షేర్ చేస్తారు. నీ మాకు ఫోన్ నెంబర్, డైరీ మా ఫోన్ నెంబర్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా టైటిల్లో కూడా ఫోన్ నెంబర్ ఉంటుంది. స్క్రీన్ మీద కూడా మీకు ఫోన్ నెంబర్ కంటిన్యూస్గా కనపడుతుంది. ఆవులు కావాల్సిన వారు ఇప్పుడు మీరు ఒక ఎన్ని ఆవులు కావాలంటే అన్ని, పది ఆవులు కావాలన్నా ఇరవై ఆవులు కావాలన్నా ఒకటే చోట మీకు లభ్యంగా ఉంటుంది. ఏ పది ఆవులు కావాలన్నా, ఇరవై ఆవులు కావాలన్నా, ఒక్క ఆవు కావాలన్నా మీకు ఒకటే చోట మీకు డైరీ మన పశువులు, పాడి పశువులు అందుబాటులో ఉంటాయి. అది కూడా మంచి బ్రీడర్స్, ఉత్తుత్త ఆవులు కావు, మంచి సెలెక్షన్ చేసుకుని, అంటే రైతుకు వారి డబ్బుకు ఎంతటైతే డబ్బు కడతారో దానికి తగ్గట్టు ఆ విలువ, దానికంటే ఎక్కువ విలువ ఉండే పశువులే మీకు అందుబాటులో ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి మా డైరీని విజిట్ చేసుకోగలరు. మీకు ఎవరైనా నచ్చితే తీసుకోగలరు. Phone number nine three four seven one seven five three one six. మా phone number nine three seven nine three four seven one seven five three one six. ఈ నెంబర్కు కాల్ చేయండి. మా డైరీలో స్టాఫ్ ఎవరైనా ఫోన్ ఎత్తుతారు, మీకు రెస్పాన్స్ అవుతారు. మీరు వారిని ఏది ఏంది అని ఎక్కువ తక్కువ డీటెయిల్స్ అడిగితే వాళ్ళు చెప్పలేరు. నేను ఈ వీడియోలో దాదాపు అంతా డీటెయిల్స్ చెప్తున్నా. అన్నీ ప్యూర్ HF ఆవులు మాత్రమే. మంచి దాని పాల దిగుబడి తగ్గట్టు దాని రేటు ఉంటుంది, అది లాక్టేషన్ తగ్గట్టు దాని రేటు ఉంటుంది. దాదాపు అన్నీ మీకు యాభై వేల నుంచి ఎనభై వేలు, తొంభై వేల లోపే ఆవులు అన్నీ ఉంటాయి. మంచి బ్రీడ్. అదే ఇప్పుడు మంచిగా ఇప్పుడు ఈయన కొత్త తొలి అప్పుడే ఈయన ఆవు ఏది ఉంటే లక్ష పైబడి ఆవులు కూడా మా దగ్గర ఉన్నాయి. లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు ఇలాంటి ఆవులు కూడా మా దగ్గర ఉన్నాయి. సూడి పశువులు కావాలన్నా కూడా ఉంటాయి. ఇప్పుడు సూడి పశువులు ఏంటంటే ఎన్ని ఈ నెల ఇంతుంది అన్నది అది ఎక్కువ ధర ఉంటుంది. ఒక రెండు మూడు నెలలు టైం ఉంది అంటే అది కొంచెం తక్కువ ధర ఉంటుంది. ఇలా ప ధరలు నిర్ణయించబడతాయి. కానీ ఎక్కడ కూడా రైతులకు మోసం చేయకుండా నిజాయితీగా ఇక్కడ ఆవులు మీకు లభ్యంగా ఉంటాయి. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఎక్కువ నలభై యాభై ఆవులు కావాలన్నా కూడా మనం ఏదైనా డైరీ ఫార్మ్స్ కాంటాక్ట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎవరైనా తీసేసే వాళ్ళు ఉంటే డైరెక్ట్ మీకు ఆ కాంటాక్ట్ ఇచ్చేస్తాం. అక్కడికి పోయి మీరు తీసుకోండి. కొన్ని రోజులు కష్టపడ్డా కూడా మీకు దానికి తగ్గట్టు రిజల్ట్, ఫలితం కూడా మీకు ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఒక డైరీ ఫార్మర్గా, ఒక అనుభవ డైరీలో ఒక అనుభవస్తునిగా నేను మీకు చెప్తున్నా, మీకు మాటిస్తున్నా. ఈ మీకు ఈ ఆవులు ఎలా ఉన్నాయి మన మీకు కూడా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన ఫామ్లో ఇప్పుడు ఈ పశువులు ఉన్నాయి, ఇవన్నీ ఎలా ఉన్నాయి చూడండి. చూసి మీరు మీ కామెంట్ రూపంలో ఏ పశువులు ఎలా ఉంది, అసలు మా బాగున్నాయా లేవా అన్నవి కూడా మీరు మన కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, డైరీకి సంబంధించి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే నేను మీ డైరీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తా. ఇంకా ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా కూడా మీరు అడగండి. అవన్నీ కూడా మేము రోజు వీడియోస్ ద్వారా చేసి ప్రజలను ఎడ్యుకేట్ చేసి యూత్ను ఎంకరేజ్ చేసి, ఎందుకంటే ఇవాళ వ్యవసాయం అన్నది ఒక బతుకు తెరువుగానే ఉంది. దీన్ని కొద్దిగా శ్రద్ధ పెట్టి మంచిగా చేసేది ఉంటే ఇది భారీ లాభసాటిగా ఉండేయడానికి అవస్కా అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం ఉపయోగించే పద్ధతులు, ఇప్పుడు మనం ఒక ఆవుని డైరీ ఫామ్ని చూసుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరానికి మన పాలు ఎన్ని ఇస్తాయి అంటే మన ఇండియాలో భారతదేశం ఇప్పుడు మిల్క్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్లలో నెంబర్ వన్ ఉంది. అంటే భారతదేశం నెంబర్ వన్ ఉంది పాలు తయారు చేసే. కానీ ఇజ్రాయెల్ తోటి పోల్చుకునే చూసేది ఉంటే, అంటే బయటి దేశాలతో పోల్చుకునేది ఉంటే అక్కడ ఒక ఆవు దగ్గర వాళ్ళు మ్యాక్సిమం అంటే ఎంత ఎక్కువ అయితే అంత పాలు తీసుకోగలుగుతారు. కానీ మన దగ్గర అది లేదు. అంటే మన రాష్ట్ర మన మన ఇండియాలో అది లేదు, మన భారతదేశంలో. సరే, దానికి ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఎట్లా తీసుకుంటే దాని దిగుబడి పెంచొచ్చు, ఇవన్నీ కూడా మీకు వివరించి నేను చెప్తూ ఉంటా. Please follow Bharati Dairy Farm. Please subscribe to our channel.